నా పేరు ఈశ్వర్ రెడ్డి. డిగ్రీ వరకు ఇక్కడే Palamaner చదివింది. చిన్నవారు పుట్టి పెరిగి అంతా Palamaner. కానీ ఇప్పుడు ఒక థర్టీ ఇయర్స్ నుంచి బెంగళూరులో ఉన్నాను. బెంగళూరులో నా సర్కిల్ అంతా ఉండేది. ఈ థర్టీ ఇయర్స్ నుంచి ఉన్నాను కాబట్టి నాది ఎంప్లాయీస్ అంతా నేను IT ఫీల్డ్లో చదువు చేసేది. షేమ్ అనిపిస్తుంది యాక్చువల్లీ చే ఇలా చేసినామంటే. బట్ మానిటర్ చేసిన తర్వాత టూ త్రీ మంత్స్ చూసిన తర్వాత నేను అనుకున్నాను వస్తా ఉంది కదా చేద్దాంలే అనేసింది. లాస్ట్ మినిట్లో వచ్చి తగులుకున్నాను అనమాట. దాని ముందు పెట్టుంటే ఏదో కొంచెం డబ్బులన్నా వచ్చేది. ఫిఫ్టీన్ డేస్ అంటే ఇంక అందరికీ తెలుసు దాన్ని పెట్టుకునే వాళ్ళు. ఫిఫ్టీన్ డేస్లో అంటే మనం ఉండేది పోయేదే కానీ వచ్చేదేం లేదు. స్టార్టింగ్లో పెట్టుకున్న వాళ్ళు బాగా చేసుకున్నారు. బట్ నేను లాస్ట్లో వచ్చి తగులుకొని వన్ క్రోర్ దాకా వన్ క్రోర్ దాకా రాజేష్ గడ్డూరు కాలనీలో రాజేష్ వాళ్ళ ఇంటి పక్కలోనే ఉండేది.
ఈ యాప్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు?
థాయ్ యాప్లో దగ్గర దగ్గర వన్ క్రోర్ దాకా ఇన్వెస్ట్ చేశాము నేను నా ఫ్రెండ్స్ అందరూ కలిపి. నా ఫ్రెండ్స్ అంతా మొత్తము బెంగళూరే. Palamaner లో కొంతమంది చాలా తక్కువ మంది అయినారు. మ్యాక్సిమం వచ్చి బెంగళూరులోనే వన్ క్రోర్ దాకా పెట్టున్నాము. వన్ క్రోర్లో దగ్గర దగ్గర ఒక టెన్ ల్యాక్స్ దాకా రిటర్న్ వచ్చి ఉంటుంది. Ten to fifteen lakhs. Eighty five lakhs దాకా మాకు లాస్ అయింది.
ఎలా నమ్మారు?
త్రూ త్రూ రాజేష్ మా ఇంటి పక్కలోనే ఉండేది కాబట్టి రాజేష్ ద్వారా మూడు నెలలు ముందే చెప్పాడు నాకు.
హ్మ్. హ్మ్.
చెప్పినా కానీ నేను నమ్మలేదు, ఎందుకంటే నేను ఎడ్యుకేటర్, నేను నమ్మలేదు. టూ మంత్స్ నేను మానిటర్ చేశాను, వస్తూ ఉండేది, చూపించాడు అనమాట. మళ్ళీ చూడన్నా మీరు ముందే చెప్పాను మీకు, మీకు రాలేదు అని మీకు మీకు నమ్మకం లేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి అనేసింది. నేను టూ మంత్స్ చూశాను, అమౌంట్ బ్యాంక్లో పడతా ఉండేది, ఎవ్రీడే పడతా ఉంది. సో అది నమ్మిన తర్వాత లాస్ట్ మినిట్లో నేను వచ్చి పెట్టేశాను అనమాట. ముందుగా పెట్టుండే నాకు మంచి ఏదో లాభం వచ్చేది, ఏదో ఇచ్చేది ఇచ్చేవాడిని వేరే వాళ్ళు మా ఫ్రెండ్స్కి అంతా. ఈ వన్ మంత్ అయిన వల్ల నేను పెట్టింది లాస్ అయింది, నా ఫ్రెండ్స్ కూడా లాస్ అయింది. ఏదో మా ఫ్రెండ్స్కి ఆల్రెడీ నేను కొంచెం రికవర్ చేసేసి వచ్చాను. ఇప్పుడు ఈ రోజు మార్నింగ్ వచ్చింది బెంగళూరు నుంచి. సొంత డబ్బులు నా డబ్బులు చేతిలో, ఎందుకంటే నన్ను నమ్మి పెట్టారు కాబట్టి నా డబ్బులు కొంచెం కొంచెం ఇచ్చేసి వచ్చాను. మిగతా ఏదైనా రికవర్ అవుతుందేమో అని ఇక్కడికి వచ్చాను. కోటి రూపాయల్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ అయిందండి.
సార్ పేమెంట్ ఎలా చేశారు సార్?
ఆర్టీజీఎస్ చేశాం, ఆర్టీజీఎస్ ఆర్టీజీఎస్ చేసాం. బ్యాంక్ డీటెయిల్స్ నీట్గా మేము ఏ బ్యాంక్ అనుకొని ముందుగా చెప్తే సేమ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చిందండి మాకు. ఆ పేర్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర, అకౌంట్ నెంబర్లు కూడా ఉన్నాయి. నేను కావాలంటే అకౌంట్ నెంబర్లు కూడా ఇస్తాను మీకు. సెవెన్ అకౌంట్ నెంబర్స్ ఉన్నాయి. ఒక్కొక్క అకౌంట్కి నేను ఫైవ్ ల్యాక్స్, త్రీ ల్యాక్స్ ఒక నాలుగు పంపించున్నాము, టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఒకటి పంపించాను. అన్ని మొత్తం నా దగ్గర ఆర్టీజీఎస్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మీరు కావాలంటే విత్ బ్యాంక్ అడ్రస్ అంతా మొత్తం నేను అప్డేట్ చేసుకుని వచ్చాను. ల్యాప్టాప్లో ఉంది అంతా. ఎక్కడ ఏ ఎక్కడ ఉండేది అనేసింది. ఒకటి వచ్చి ఇండోర్లో ఉంది, మిగతా వచ్చింది ఉత్తరప్రదేశ్లో మధుర ఒకటి, ఇంకా ఆగ్రా ఏదో ఎక్కడ ఒకటి, ఆ డీటెయిల్స్ అంతా. తమిళనాడు నుంచి ఒక బ్యాంక్ ఉంది. అన్ని బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి నా దగ్గర. I can provide all the details. ఎందుకంటే హీస్ the starting పాయింట్.
ఏం సార్, ఒక్కొక్క నెంబర్ ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నాక ఎందుకు సంపాదించుకోరు సార్?
నాకు ఇప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు
ఇతను ఒక నిమిషం ఉండమని.
మేము అన్న ద్వారాగా మేము కూడా యాడ్ దాంట్లో డి యాప్లోకి వచ్చినాము.
అందులో స్టార్టింగ్ పాయింట్ అతనే అంటే ఇప్పుడు ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యమే అయితేనా నేను నేను ఏం చేసినా అంటే నెట్లో ఎంక్వైరీ చేశాను బాలసుబ్రహ్మణ్యం అంటే ఎవరు అని. నాకేం తెలిసింది, ఆ, Aditya Birla M D and C E O, మీకు కావాలంటే కూడా చూసుకుని చూసుంటారేమో, mutual fund M D and C E O అనేసి వచ్చింది. మళ్ళీ ఒక సైట్ వేరే ఒకటి ఇచ్చారు. దాంట్లో చూస్తే ఆయన పేరు ఆయన ఉన్నాడు, వాళ్ళతో కూడా ఇంకా వేరే వాళ్ళు ఆ, ఇది టెక్ మహీంద్రా వచ్చి రిటైర్డ్ ఈయన అనమాట. ఆయన పేరు ఏం పేరు ఏదో ఉండాలి ఒక పేరు, ఆయన కూడా ఆయన టెక్ మా ఫ్రెండ్ నాతో కూడా టెక్ మహీంద్రా పనిచేస్తాడు. వాళ్ళు మా బాసు జస్ట్ ఫిఫ్టీన్ డేస్ ముందే రిటైర్డ్ అయినాడు, ఈయన కూడా ఉన్నాడు దీంట్లో అనేసి అని చెప్పారు అనమాట. సో బాలసుబ్రహ్మణ్యము అలాంటి వాళ్ళంతా ఉన్నారు, ఈ డేటా మీరు అనేసి యుఎస్ అని చెప్తున్నారు అని ఒక మాకు అనిపించింది అనమాట. ఇన్ని రోజు వస్తూ ఉంది అనేసింది. ఆ దీనివల్ల మేము టెక్నిక్ ఫీల్డ్లో ఉండేదానివల్ల వీళ్ళంతా ఉన్నారని చెప్పింది, హైఫైగా ఉన్నారు కదా వీళ్ళు, నిజంగానే ఉంటుందో, ప్లస్ టెక్నాలజీ వచ్చి ఏఐ అని చెప్పారనమాట. దాని గురించి మాకు ఏదో కొంచెం అంతో ఎంతో మేము చేస్తాం, మాకు తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమనేసి, ఏం దాంట్లో చేయొచ్చు, really we can do wonders. But అది రియల్గా ఇది అట్లా అనుకున్నాం అనమాట. ఒకవేళ ఏమైనా వండర్గా నిజంగానే చేసిందే అలాంటి దీంట్లో ఫారెక్స్లో అంట, క్రిప్టో కరెన్సీ అంట, బిట్ కాయిన్ అంట, వాళ్ళు చెప్పింది అలా అనమాట. ఇలాంటి పెద్ద పెద్ద వరల్డ్లోకి నెంబర్ వన్ కంపెనీస్లో మేము ఇన్వెస్ట్ చేస్తాము. ఆ కంపెనీస్లో వన్ పర్సెంట్ పెడితే మీకు actually ten percent there are companies వాళ్ళు నిజంగానే మనకి అంత రిటర్న్స్ వస్తాయి వస్తాయి నిజంగానే వస్తాయి. మేమేమనుకున్నాము, నిజంగానే వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా, నిజంగా ఆ విధంగా మానిటర్ చేస్తారు, ఆ విధంగా మంచి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసి మనకి లాభాలు చేస్తూ ఉన్నారేమో, పూర్ పూర్ పీపుల్ అందరినీ మంచి ఇది బాగుపడతారని నేను అనుకున్నాను. కానీ వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఊరికే పేరు చెప్పేసింది అంతే, ఇట్లా ఇలాంటి డ్రామా చేస్తారని ఇప్పుడే తెలిసింది.
ఇప్పుడు అర్థమైతుంది కదా సార్, తెలుసని.
అంటే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం అతను ఇప్పుడు ఏం చెప్తున్నాడు, ఇతను ఇందు ముందు ఫైవ్ మంత్స్ ముందు ఇది ఇది ఫైవ్ మంత్స్ సైకిల్ అని నాకు చెప్తున్నాడు అనమాట. It's a game, money game అని చెప్తున్నాడు. Just it run for five months అనేసింది. అంటే ఫైవ్ మంత్స్ ముందు నువ్వు ఉండింటే ఉండింటే నీకు మంచి లాభాలు వస్తుంది, ఫైవ్ మంత్స్ లాస్ట్లో ఎప్పుడు వస్తారో అప్పుడు లూజ్ మనీ లూజ్ అవుతుంది అని చెప్తున్నారు.
అయ్యో,
సో ఇప్పుడేమి ఇప్పుడు మాకు అందరికీ అదే మెసేజ్ పంపిస్తున్నాడు. సో ఈ లాస్ట్ లాస్ట్లో చేరావు కదా, మనీ పోయింది. నేను డైరెక్ట్గా పింక్ చేసి మాట్లాడాను బాసు, అంటే మాట అంటే డైలీ మెసేజ్లోనే ఇట్లా చేశారేమంటే you lost money, okay right, that is అంతే, ఇంకేం చేసే కాలేదు. If you want to earn, your intelligent person, you join again and new app.
అంటే కొత్త యాప్లో జాయిన్ అయ్యమంటారు.
ఎందుకంటే ఈ యాప్ వచ్చి ఇంత ముందు దీనికి కూడా అదే విధంగా ముందు లాస్ అయిన వాళ్ళే స్టార్టింగ్ పాయింట్ దీనికి. అది చెప్పలేము ఏదో.
మేము మాత్రం రాజేషన్ పట్టుకుంటాం.
రాజేష్ పక్కనే ఉండేది. రాజేష్ ద్వారా నాకు వచ్చి రాజేష్ ద్వారా నాకు ఇది చెప్పాడు. త్రీ మంత్స్ ముందే చెప్పాడు నేను, కానీ నేను నమ్మలేదు. నేను బెంగళూరులో జాబ్ చేస్తున్నాను. త్రీ మంత్స్ ముందు చెప్పినా నేను నమ్మలేదు అనమాట, ఇదంతా ఇది అనేసి. కానీ ఏ అనే దానివల్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పాసిబుల్ అవుతుందేమో అనుకొని ఒక టూ మంత్స్ మానిటర్ చేశాను నేను. ఇమీడియట్గా జాయిన్ కాలేదు. ఒక టూ మంత్స్ మానిటర్ చేసిన తర్వాత.
అందరికంటే మీ దగ్గర కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉంది, అన్ని డీటెయిల్స్ ఇవ్వండి.